Hi friends, welcome to my vlog. ఈరోజు అయితే క్యారేజ్లోకి బీన్స్ ఫ్రై అయితే చేద్దామని ఒక పావు అంటే పావు తెచ్చుకున్నాను, ఎక్కువ కూడా తీసుకురాలేదు. ఎందుకంటే అసలు ఈ కూరని నాకు ఎలా వండాలో తెలీదు, ఎలా వండితే టేస్ట్ వస్తుందో కూడా తెలియదు అనమాట. అందుకని ఇక ఎప్పుడు కూరగాయలకి వెళ్ళినా సరే తీసుకొచ్చేదాన్ని కాదు. ఇక రీసెంట్గానే ఇన్స్టాగ్రామ్లో చూసాను అనమాట, చాలా సింపుల్గా చేశారు ఆ రెసిపీ అయితే. ఇక అందుకని చెప్పి ట్రై చేద్దాము, మనం తిననివి ఎలాగో మనం తినం కదా, పెద్దోళ్ళు అయిపోయాము, ఇక వద్దన్నవి మనం తినలేము కాబట్టి పిల్లలకన్నా అలవాటు చేద్దాము మనం తిననివి. అందుట్లోనూ బీన్స్ కూడా హెల్దీగా హెల్దీగానే ఉంటుంది కదా అని చెప్పి మా వాడికి అలవాటు చేద్దామని చెప్పి కొంచెమే ఒక పావు తీసుకొచ్చి ఇక దాన్ని అయితే ఫ్రై చేద్దామని మొదలుపెట్టాను అనమాట. ముందైతే చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, అసలు నైటే కట్ చేసి పెట్టుకోవాల్సింది, తప్పు చేశాను. ఇక ఉదయాన్నే లేచి కట్ చేసి పెట్టుకొని ఇక ఫస్ట్ అయితే బాయిల్ చేస్తున్నాను. అంటే అచ్చంగా ఇదైతే నా సొంత రెసిపీ అయితే కాదు, ఇక యాజ్ టీజ్ వీడియోలో ఎలా చూసానో అలాగే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నాకు అసలు ముందుగానే రాదు కదా ఈ కూర, ఇక పర్టికులర్గా వీడియో చూసాను అనమాట. అంతకుముందు రోజు ఏం చేశానంటే ఈ బీన్స్ బీన్స్ ఉన్నాయిలే అని చెప్పేసి ఈ వెజిటేబుల్ పులావ్ అయితే చేశాను. ఇక వెజిటేబుల్ పులావ్కి కొంచెం వాడి ఈరోజు అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇక బీన్స్ అయితే ముందు ఉడకబెట్టుకున్నాను. ఆ ఉడకబెట్టే ప్రాసెస్లో ఉప్పు వేయడం మర్చిపోయాను, మీరైతే ఉప్పు వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, అసలుకి ఆయిల్ చాలా తక్కువ పట్టిందనమాట. ఇక ఈ ప్రాసెస్ ఇంతే అనమాట. దాన్ని అయితే బాయిల్ చేసుకొని అవి బాయిల్ అయిన తర్వాత వాటర్ అయితే వంపేసుకొని ఇక మసాలా కోసమేమో పల్లీలు, నువ్వులు, కొబ్బరి, ధనియాలు ఇవి మాత్రమే ఫ్రై చేసేసుకొని ఇక మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక టీ స్పూన్ అయితే ఆయిల్ వేసాను. మీకు గుర్తుందా ఆ కప్పులో ఆయిల్ నేను గొట్టాలు వేపినప్పుడు ఎక్కువ అయితే తీసాను అనమాట. పప్పు తాలింపుకి ఆయిలే వేసుకున్నాను. ఇక అలా ఏదో ఒక ఆల్టర్నేటివ్ యూస్ చేసుకుంటాను అనమాట. ఇక దానిలో నుంచి ఒక స్పూన్ ఆయిల్ పడేటట్టుగా వేసుకొని ఇక ఆ స్పూన్ ఆయిల్లో ఉడకబెట్టిన ఇవి ఉన్నాయి కదా బీన్స్, అవి వేసేసుకొని ఉప్పు పసుపు వేసుకొని అయితే ఒకసారి అటు ఇటు తిప్పుకొని ఇక మనం మిక్సీ పట్టుకున్నాను కదా పల్లీలు, నువ్వులు, కొబ్బరి, ధనియాలు, ఇక ఇవన్నీ మిక్సీ పట్టి ఇక ఆ ఫ్రైలో వేసేసాను అనమాట. ఇక ఫ్రై అంతా మొత్తం కలిసేటట్టు చేసుకొని ఇక మనకి ఉంటే ఎండుమిర్చి ఆ మిర్చి పట్టేటప్పుడే వేసుకోవచ్చు, ఇక లేదనుకుంటే విడిగా కారం అయితే వేసుకోవాల్సిందే. ఎండుమిర్చి ఉంటే ఇక మనకి విడిగా ఏమి వేయాల్సిన అవసరం ఉండదు, కారము ఎండుమిర్చి వేసేసుకొని పెట్టేసుకోవచ్చు.
ఇక మూత పెట్టి వేసిన మసాలా కారం పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టేసి మగ్గించుకుంటే కర్రీ రెడీ అనమాట. ఇక కర్రీ అయితే రెడీ అయిపోయింది. లోపల బాక్స్ కూడా కట్టేశాను, ఆ క్లిప్ అయితే చూపించలేదు. ఇక బయటకు వచ్చి మా వాడికి బ్రష్ చేయిద్దామని చెప్పి అయితే బయటకు వచ్చాను. ఇక వీడేంటంటే అది పెద్ద బ్రష్, చిన్న బ్రష్లన్నీ కొరికి పడేసేస్తున్నాడు అనమాట. ఇక మా లాంటిది మేము వాడేలాంటి బ్రష్ పెద్దది కొనిచ్చాను.
ఇక దాంతో మా వాడికైతే చేసుకోవటం రావట్లేదు. ఇక దవడలోను చిగుళ్ళలోను పొడుచుకుంటున్నాడు అనమాట. అందుకని ఇక దగ్గరుండి నేనే చేయిస్తున్నాను. అదిగాక ఇక పెద్ద బ్రష్ అయ్యేపాటికి వాడికి నోట్లో దాన్ని ఎలాగ తిప్పుకోవాలి ఏంటని తెలియట్లేదు. దవడ పళ్ళు రుద్దుకుండా వచ్చేస్తున్నాడు. దవడ పళ్ళు రుద్దకపోతే పుచ్చిపళ్ళు వచ్చేస్తాయి అని భయంతో కూడా నేనే చేయిస్తున్నాను అనమాట. ఇక ఇక్కడైతే మా వాడికి బ్రష్ చేయించేస్తున్నాను. ఇక పూర్తి అయిపోయిందనమాట. ఇంకా లోపలికైతే తీసుకొచ్చేసి స్నానం అంతా చేయించేసేసి రెడీ చేసి అయితే పంపించేశాను. ఇక ఇదంతా నేనేం చూపించలేదు, అందుకని డైరెక్ట్గా చెప్తున్నాను అనమాట. అప్పటికే పంపించేసాను ఇక మా వాడిని. ఇక తర్వాత వాళ్ళిద్దరు వెళ్ళిపోయిన తర్వాత, అంటే మా వారు మా బాబు ఇద్దరు కలిసే వెళ్ళిపోతారు కదా, అందుకని చెప్పి ఇద్దరు వెళ్ళిపోయారని చెప్తున్నాను. ఇద్దరు వెళ్ళిపోయిన తర్వాత టీ అయితే పెట్టుకొని తాగుతున్నాను. ఈ గ్యాస్ స్టవ్ అయితే ఎన్నిసార్లు క్లీన్ చేసినా ఆ టీ పెట్టి మర్చిపోతాను. ఇక ఆ టీ అంతా పొంగిపోయి అలా పొయ్యి మొత్తం అయిపోతుంది అనమాట. ఇక ఆ రోజైతే టిఫిన్ ఏం వేయలేదు. ఈ ఉసిరికాయ వాటర్ అవి తాగుతున్నాను కదా, అవి అయితే తాగాను. తాగి ఇక మధ్యలో పని అంతా చేసుకొని ఇక వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని ఒక కప్పు టీ అయితే తాగాను. తాగేసి ఇక గిన్నెలు అయితే వచ్చాయి కదా, నైట్ అవి కూడా రుద్దలేదనమాట. ఆ రోజు కొంచెం లేటుగా చేశాను. ఇక లెగవడంతోనే వంట మొదలు పెట్టాను, అందుకనే పై పని ఏం పూర్తి అవ్వలేదు. ఇక వాళ్ళు వెళ్ళగానే టీ తాగేసి ఇక నిదానంగా కూర్చొని అంట్లు బట్టలు అవన్నీ చేసుకొని ఇక మొత్తం ఫ్రెష్ అయ్యాను అనమాట. ఇక వాళ్ళు వెళ్ళి నాకేంటంటే ఇక ఉదయాన్నే బయట ఊడవాలి అని ఏమీ ఉండదన్నమాట. ఇక నాకు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు ఊడ్చుకుంటాను. అప్పటికే మధ్యాహ్నం అయిపోయింది. ఇక నేను ఇక తల స్నానం చేసేసుకొని బయట అయితే ఊడుస్తున్నాను. ఇక్కడ ఏంటంటే బాగా మురికి వాటర్ వస్తున్నాయి. మొన్నటిదాకా వరదలు అయితే వచ్చాయి కదా, ఇక ట్యాంకులోకి కూడా మురికి వాటరే వస్తుంది. ఇక దానివల్ల మినరల్ వాటర్తో అయితే స్నానం చేస్తున్నాం అనమాట. ఇక ఈ జుట్టు ఉండిద్దో పోద్దో ఇక దేవుడికే ఎరుక. ఇక తప్పట్లేదు, ఇక మురికి వాటర్తో ఏం స్నానం చేస్తాంలే అని చెప్పేసి ఇక మినరల్ వాటర్తోనే చేస్తున్నాం అనమాట.
ఇక బయట ఇది చేసేలోపు లోపల సగం కూర అయితే వండేసి వచ్చాను, బంగాళదుంప కోడిగుడ్డు. అయితే బీన్స్ చాలా కొంచెమే వండానని చెప్పాను కదా, పావే తెచ్చుకున్నాను, అది అప్పటికే అయిపోయింది. ఇక ఏం చేశానంటే మధ్యాహ్నానికి బంగాళదుంప కోడిగుడ్డు అయితే కూర అయితే మొత్తం రెడీ చేసి పొయ్యి మీద అయితే పెట్టొచ్చాను. ఇక కూరను కూడా మరుగుతుందనమాట. ఇక ఈ కూర ఫేవరెట్ అనే చెప్పుకోవచ్చు. స్కూల్ దగ్గర నుంచి కూడా చాలా నచ్చేదనమాట ఈ కూర. అందుకనే వారానికి ఒకసారైనా ఈ కూర అయితే చేస్తాను. అయితే దీని టేస్ట్ అంతా కూర మరిగేటప్పుడు కరివేపాకు వేసుకుంటే మంచి స్మెల్తో మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో చాలాసార్లు చూపించాను ఈ కూర వీడియోలో, అందుకని ఇప్పుడైతే ఏం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఇక డైరెక్ట్గా ఈవినింగ్ క్లిప్ అయితే ఒకటి యాడ్ చేశాను చూడండి. మా బాబుకి అయితే హోంవర్క్ చేయిస్తూ అయితే యాడ్ చేశాను. ఇక స్కూల్ ఆబ్సెంట్స్ చాలానే ఉన్నాయి కదా, ఇక పెండింగ్ వర్క్స్ అయితే రోజు కొద్దిగా అయితే ఇస్తున్నాను, వాటిని అయితే కంపల్సరీ చేయించాల్సి వస్తుంది.
ఇక వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, చాలానే ఉన్నాయి. ఏదో ఒక యూజ్ అయితే మన వీడియోస్లో అయితే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటాను, బాయ్. కరెంట్ అయితే పోయింది.